అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ మనన్ టీవీ నేను మీ షాన్వి ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ మరి శ్రీనివాస్ గారు మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం హాయ్ సార్ నమస్తే సార్ ఇప్పుడు చూసుకుంటే ఏపీ ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి మరి ఈ తరుణంలో కూటమి కోసం ప్రముఖ తారలు కూడా సినీ తారలు కూడా మద్దతు తెలపడం జరుగుతుంది ఒకప్పుడు చిరంజీవి గారు పాలిటిక్స్ లో ఉన్నా కొంత దూరం జరిగారు ఇప్పుడు చిరంజీవి గారు కూడా కూటమికి మద్దతు తెలుపుతున్నారు మరి ఈ మద్దతుని అనుగుణంగా ఏంటి అంటే మరి సజ్జల రామకృష్ణ గారు ఈ మాటలకి ఏంటి అంటే జంతువుతో పోల్చడం జరిగింది నక్కులు దీనికోసం ఏం మాట్లాడతారు ఇప్పుడు చిరంజీవి గారు డిగ్నిఫైడ్ పెద్ద మనిషి అండి ఆయన సొంతంగా పార్టీ పెట్టుకున్నాడు తగినన్ని స్థానాలు సంపాదించుకున్నాడు తర్వాత కాంగ్రెస్ పార్టీలో జరిగినాడు మంత్రి అయ్యాడు యూనియన్ మినిస్టర్ అయ్యాడు తర్వాత నాకు రాజకీయ వద్దనుకున్నాడు తన సినిమాలు తను చేసుకుంటున్నాడు గౌరవప్రదంగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఏం మాట్లాడదు అప్పుడు రుచిగా ఉందా జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు చెప్పినట్టు మంచి ఆలోచన అన్నాడు అలాగే ఆయన పరిపాలన ఎప్పుడు విమర్శించలేదు ఆయనతో పాటు డైనింగ్ షేర్ చేసుకున్నాడు డైనింగ్ షేర్ చేసుకుని భోంచేసారు కలిసి అవును తర్వాత సినిమా టిక్కెట్ల వ్యవహారంలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సూపర్ స్టార్స్ అందరినీ తీసుకువెళ్ళాడు వెళ్ళాడు రెబల్ స్టార్ ప్రభాస్ గారిని సూపర్ స్టార్ మహేష్ బాబుని జూలీ ఎన్టీఆర్ తప్ప మిగతా చిరంజీవి గారు ఇంకొకళ్ళు ఎవరిని తీసుకుని వెళ్ళాడు వీళ్ళందరినీ తీసుకుని వెళ్ళాడు వెళ్ళి అక్కడ వీళ్ళని సాధారణంగా సెలబ్రిటీలు కదా వీళ్ళకి మామూలుగానే కొంత గౌరవం ఇస్తారు చాలా గౌరవంగా చూస్తారు మెయిన్ గేట్ దగ్గర కార్ దింపి అక్కడి నుంచి నడిపించి తీసుకెళ్ళారు వీళ్ళు ఎక్కడ కూర్చోపెట్టారు పోసాన్ కృష్ణమూర్లు ఆలీ పక్కన కూర్చోపెట్టారు అంటే ఆలయం తక్కువ వాళ్ళు అంటే డెఫినెట్గా తక్కువ వాళ్ళు వీళ్ళకి ఉన్నాయి ఇప్పుడు మహేష్ బాబుకి యాభై కోట్లు ఇస్తే ఆలీకి యాభై కోట్లు ఇస్తారా మహేష్ బాబు హీరో ఆలీ కమెడియన్ కమెడియన్ పాత్ర పరిమితం సినిమా సెంటర్కి ఉండడం అలాగే వాళ్ళకి ఎవరికి ఉండి వాల్యూ ఎవరికొండే స్థాయి వాళ్ళకి ఉంది కదా వాలితో కూడా నేను కాదు పోసం కృష్ణ మురళి కంటే ఎక్కువే అలీ అలాంటిది అలాంటప్పుడు వాళ్ళ పక్కన కూర్చోబెట్టి చిరంజీవి గారు ప్రాధేయపడటం ఆయన స్థాయి తగ్గించుకుని మాట్లాడటం ఆయన గొప్ప కానీ దాన్ని వీడియో షూట్ చేసి బయటికి పంపించడం అంత నీచి వండి అది ఆ రోజు వాళ్ళ అభిమానులకు గుండె గాయపడింది చిరంజీవి గారు కూడా మనస్తాపం చెందిన పెద్ద మనిషి కాబట్టి ఇది కొంచెం కూడా బాబు వీళ్ళతో పెంటనుకుని నోరు మూసుకుని ఉన్నాడు ఎన్నళ్ళ సాహితారు సినిమా వాళ్ళమే ఇప్పుడు వాళ్ళ తమ్ముడు స్టోర్ బూతులు తిట్టాడు ఆ పోసాన్ కృష్ణంబడి పచ్చి బూతులు తిట్టాడు పవన్ కళ్యాణ్ గారిని ఆడ పక్కన కూర్చోబెట్టాడు చిరంజీవి గారిని ఇది ఆయన ఒక్క బెట్టుకుని ఒక్క బెట్టుకుని ఉన్నాడు నాలుగు ఈ పీడ విరగడవుతుంది అనేటువంటి నమ్మకం ఆయనకు వచ్చింది ఏం చెప్పాను ఈ పీడ విరగడవుతుంది అనేటువంటి నమ్మకం చిరంజీవి గారికి వచ్చింది కాబట్టి బయటకు వచ్చి లేకపోతే రావడాను ఎందుకు వచ్చింది గోలరా బాబు అని అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఓపెన్గా చెక్ ఇచ్చాడు పార్టీ ఫండ్ మామూలుగా ఇంటికి పిలిచి కాఫీ టిఫిన్ ఇచ్చి జీవలో పెట్టచ్చు ఎవరికి తెలియకుండా ఎవరికి తెలియదు బాబు వాడుకో ఖర్చు పెట్టుకో కాల్తో ఇంకెత్తానని చెప్పచ్చు అలా ఏం చేయకుండా ఓపెన్గా ఆయన ఆశీర్వదించి చెక్కిచ్చి అంతకొంద ఉత్తిని ఉత్సేట్లతో పంపకుండా ఇలాహే అడుగు వల్ల ఇచ్చే పంపాడు లోపల అలాగే అనుకుని ఉంటాడు గ్యారంటీ కానీ ఏంటండి ఇది జరిగింది మరి తర్వాత నెక్స్ట్ స్టేజ్లో ఆయనకి అత్యంత సన్నిహితులైన ఇద్దరు వ్యక్తులకి సీఎం రమేష్ గారు పంచగల రమేష్ బాబు ఇద్దరికి కూడా వాళ్ళ పరిచయం స్నేహం దృష్ట్యా వాళ్ళిద్దరికీ మద్దతు ప్రకటించాడు కూటమికి కోటమి అనేటువంటి మంచిది మూడు పార్టీలు కలవటం కోటం మంచిదని చెప్పాడు నెక్స్ట్ స్టేజ్లో వీళ్ళకే ఓటేంటారో బాబు అని చెప్పొచ్చు అందరికీ వీళ్ళని గెలిపించండి అని చెప్పచ్చు ఇంకా టైం ఉంది కదా కాబట్టి మరి ఇదన్నీ చూసిన తర్వాత దానికి బాధ వస్తుంది ఎన్నాళ్ళు మనం వీళ్ళని తొక్కి పెట్టాం తొక్కిన ఆరలాగేసాం సినిమా వాళ్ళు సెలబ్రిటీలు వాళ్ళు మా వాళ్ళు భూమికి జాన ఉన్నాడు వాళ్ళందరూ చాలా అందంగా ఉన్నారు వాళ్ళని చూసి చూడలేక కళ్ళు కుళ్ళిపోయి రకరకాలుగా వేధించారు ఇబ్బంది పెట్టారు సినిమా అయినా సరే నాని లాంటి యాక్టర్లు రియల్ స్టార్లు కదా యాహా నీ పని చేసుకొని అన్నారు వాళ్ళు డోంట్ కేర్ అన్నారు నిఖిల్ ఇలాంటి వాళ్ళు డోంట్ కేర్ అని చెప్పారు వాళ్ళు రామ్ హీరో రామ్ ఇలాంటి వాళ్ళు ఎవరు లెక్ చేయలేదు చిరంజీవి గారు పెద్ద మనిషి కాబట్టి అందరు కావాల్సిన వాడు అందరు కింద ఉంటాడు కాబట్టి రాజకీయాల్లో వద్దనుకున్నాడు కాబట్టి సైలెంట్గా ఉన్నాడు నాగార్జున గారు అదే వన్ సైడ్ ఆ జగన్ జైల్లోకి వెళ్ళిపోయి అసలు జైల్లో కూర్చోవలసిన వాడు జగన్తో పాటు లక్కీగా బయట ఉన్నాడు అయినా సరే లోపలికి వెళ్ళి కలిసి వచ్చేవాడు నాగార్జున పక్కన పెట్టాడు రాజకీయాల్లో అతను అతని సపోర్టరు అతను గిరిబాబు గారు కొడుకు రఘు రఘుబాబు మొన్న జగన్ బలి పరిపాలన అన్నాడు సాయంత్రం బలి వేయమని ఉద్దేశించింది కారు వాళ్ళు పేరు తలుచుకుంటే దరిద్రం పట్టుకుంటుంటే సాయంత్రానికి అర్థమైంది అతనికి ఓకే అర్థమైందండి కాబట్టి మిగతా వాళ్ళకి అందరు జ్ఞానోదయం అయింది మన బతుకు మనం బతకాలన్నా వాళ్ళు అందరితో కలిసి ఉంటారు రాజకీయ అభిలాషలు ఉంటాయి డెఫినెట్గా ఏ వాళ్ళ మనుషులు కదా వాళ్ళకి కూడా అభిమానాలు ఉంటాయి ఇదివరకు బహిరంగంగా వ్యక్తపరిచేవారు చంద్రబాబు నాయుడు గారు టీడీపీ గవర్నమెంట్ ధర్మమరపు సుబ్రహ్మణ్యం లాంటి వాడు కూడా స్టూడెంట్స్ సెటైర్లేసేవాడు కామెడీ యాక్టర్ అతని స్థాయి తక్కువని ఎవడో అనుకోలేదు అతను కూడా విలువిచ్చి ఆయన మాట్లాడింది కూడా వినివరి జాగ్రత్తగానే అతని ఆంక్షలు ఉండి కాదు ఎవరో ఎవరిని వేధించలేదు ఇతను అలా కాదు కదా కక్ష కట్టాడు దాని ఫలితం ఇప్పుడు చూస్తున్నారు ఎవ్రీ యాక్షన్ దెర్ ఈజ్ అన్ ఆపోజిట్ రియాక్షన్ ఎవడు ఊరుకుంటాడో వాళ్ళ సమయం వచ్చింది ఇప్పుడు పృథ్వీరాజు కూడా వచ్చి తోలు తీసండి హెత్తనాడు జబర్దస్త్ ఆది అతను ఏమంటారు అదిరి అభి ఆయప్రాది ఇలాంటి వాళ్ళందరూ కూడా శ్రీను అన్న అతను వీళ్ళందరూ వచ్చి ఇటు ఒకటి కంటే రా చెప్తున్నారు వాళ్ళు బాగా అర్థమయ్యేలాగా శేఖలక్ష్మగారు అయితే అసలు అందరినీ జనసేనలో చేరిపోమని చెప్తాడు వాళ్ళందరూ ధైర్యంగా మాట్లాడతారు చూసుకుంటే ఎవరైతే సినీ కూటమికి సపోర్ట్ చేస్తారు ఖచ్చితంగా వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని సపోర్ట్ లేదంటే జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారు అరాచకం చూసి పవన్ కళ్యాణ్ గారిని అభిమానించి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారికి అంకలు వస్తారు టీడీపీని అభిమానించి వాళ్ళు టీడీపీ బీజేపీ అంటే భయం ఉన్న వాళ్ళు ఉంటారు ఆ పైరున్నారా బాబు వీడితో గొడవ ఎందుకని ఈడీలు ఐటీలు ఇవన్నీ వచ్చి మీద పడిపోతాయి కదా అలా కూడా కొంత సపోర్ట్ చేస్తారు కొంతమంది చచ్చినోడు వస్తారు కొంతమంది కొంతమంది నిజంగా అభిమానంతో వస్తారు కొంతమంది జగన్మోహన్ అరాచక ఉండకూడదు అనుకునే వాళ్ళు వస్తారు కొంతమంది రాష్ట్రం మీద ప్రేమతో వస్తారు ఇలాగా ఇది ఈ నదులన్నీ సముద్రంలో చేరిపోయినట్టు ఈ కూటంలో చేరిపోతాయి ఇవన్నీ వచ్చేసి అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో న్యాయం జరగలేదు సరిగ్గా పరిపాలన జరగలేదు అనే ఉద్దేశంతో సినీతారులు కూడా కూటమికి సపోర్ట్ చేస్తున్నారు అంటారు ఖచ్చితంగా కాబట్టి చిరంజీవి గారు ఒక మాట చెప్పాడు ఇంకా వస్తారు చాలామంది రాఘవేంద్ర గారు వాళ్ళు చెప్పారు కదా చంద్రబాబు గారు మీరు ఆదేశించండి మీరు ఏం చెప్తే చేస్తూ ఉన్నారు ఇంకా బ్రహ్మాండంగా వస్తారు సినిమా వాళ్ళు వచ్చేతను అయిపోద్దు కదా సినిమా వాళ్ళు కూడా వస్తారు ఈ సమాజం అందరు అలాగే ఆలోచిస్తున్నారు వాళ్ళు కూడా వాళ్ళు మనుషులే కదా ఎవరైనా ఎక్కువ ఇన్స్పైర్ చేసేది సినిమా వాళ్ళే ఎక్కువ వాళ్ళు కొంచెం ఇన్ఫ్లుయెన్సర్స్ అలాగే లాస్ట్ టైము శాంతి స్వరూప వాళ్ళు మాట్లాడారు జగన్తో పాటు తిరిగారు శాంతి స్వరూపు వెళ్ళేటవాళ్ళు ఉన్నారు కదా జబర్దస్త్లో వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ ఇచ్చారు కదా వాళ్ళందరూ ఇప్పుడు మనసు మార్చుకుంటారు ఎలక్షన్స్ కూడా దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఎవరు గెలుస్తారు జనాలు ఎవరికి సపోర్ట్ చేస్తారు అని కూడా చూడాలి మీకు వన్ సైడ్ మీరు ఎవరిని సపోర్ట్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి అవుట్ అయిపోయింది ఇంకా మీరు ఏ ఊసిపోకు మాట్లాడుకుంటాం కానీ అతను కథ ముగిసింది అతను స్వయంకృతం అది అతను చేతకాని దద్దమ్మ పరిపాలన అందించాడు ప్రజలందరూ పని పనికి మళ్ళీ కూడా రానుకుంటున్నారా పని పండి తెచ్చుకుందాం అనుకుంటున్నారు సింపుల్ అంతే అంతే యా సార్ చూడాలి మరి థ్యాంక్ యూ సో మచ్ సార్